MLA wise zones యాక్చువల్గా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. మొత్తం 10 జోన్స్ గా చేశారు అధ్యక్ష. దాన్ని ఇంప్లిమెంటేషన్ ఇమీడియట్ గా చేస్తామని సభ్యులకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఎస్టీపీస్ రాష్ట్రం మొత్తం స్వచ్ఛ భారత్ యాక్చువల్ గా ఎస్టీపీస్ మీద స్పెషల్ డ్రైవ్ పెట్టి చేస్తున్నారు అధ్యక్ష. డంపింగ్ యార్డ్ గురించి చెప్పారు, ఖచ్చితంగా దాన్ని యాక్చువల్ గా పరిశీలిస్తాను. అదేవిధంగా మున్సిపల్ బిల్డింగ్, కమర్షియల్ కాంప్లెక్స్ ఈ రెండింటి గురించి చెప్పారు, వాటి మీద కూడా దృష్టి సారించి తొందరలో చేస్తాం అధ్యక్ష. జోనల్ కమిషనర్స్ కి పవర్స్ అడిగారు, దాని విషయం కూడా పరిశీలిస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా రామకృష్ణరావు గారు యూజీడీ విషయం అడిగారు అధ్యక్ష. వాటర్ యూజీడీ రెండు విశాఖపట్నంలో జరుగుతున్నాయి అధ్యక్ష. ఒకటి సివరేజ్ సిస్టమ్ కి 665 కోట్లతో ప్రాజెక్టు ఐఎఫ్సి వాళ్ళు లోన్ కూడా శాంక్షన్ చేశారు అధ్యక్ష. అది త్వరలో టెండర్ పిలుస్తాం అధ్యక్ష, వీలైన తొందరలో. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సంబంధించి ఒక ప్రాజెక్ట్ యాక్చువల్ గా అది ఫైనాన్షియల్ డిస్కషన్ లో ఉంది అధ్యక్ష. దాన్ని కూడా ఫైనలైజ్ చేసి యాక్చువల్ గా ఆ ప్రాజెక్ట్ కూడా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నాను అధ్యక్ష.